దారుణం, నిజంగా అత్యంత దారుణమైనటువంటి విషాదం ఇది. టీటీడీ పరకామణి కేసు ఉంది కదా, సిట్టు విచారణ చేస్తూ ఉంది కదా, ఆ విచారణ ఎదుర్కొంటున్నటువంటి విజిలెన్స్ మాజీ ఏవీఎస్ఓ అంటే సిఐ సతీష్ కుమార్ రైలు కింద పడి ఆత్మహత్య చేసుకున్నారు. సిట్టు విచారణ ఎదుర్కొంటున్నారు. పరకామణి కేసుని వింటూ ఉన్నాం కదా, పరకామణిలో అక్కడ క్లర్క్గా పనిచేశారు రవికుమార్ దొంగతనం చేశారు అని, వందల కోట్లు అంటే కోట్ల రూపాయలు కూడబెట్టారు అని, తర్వాత అది లోక్ అదాలత్లో సెటిల్మెంట్ అయిందని, తర్వాత అది హైకోర్టుకు చేరి లోక్ అదాలత్లో జరిగిన సెటిల్మెంట్ సస్పెండ్ చేసి దాన్ని సిట్టుకి ఇచ్చి వాళ్ళు విచారణ చేస్తూ ఉన్నారు. ఇది పూర్తిగా రాజకీయ కోణంలో వెళ్తూ ఉంది అని చెప్పి వైసీపీ విమర్శలు చేస్తుంది. ఈ ప్రాసెస్ అంతా జరుగుతూ ఉండే. అప్పుడు లోక్ అదాలత్లో సహకరించాలని ముగ్గురు పోలీసులను ఇప్పుడు సర్కారు కూడా వీఆర్లోకి పంపించింది రకరకాలుగా. అయితే ఈ క్రమంలో ఇదే కేసు ఎదుర్కొంటున్నటువంటి సిఐ సతీష్ కుమార్ అత్యంత దారుణం, బాధాకరం, దిగ్భ్రాంతి కలిగించే విషయం. ఆయన రైలు కింద పడి అసలు ఫోటోలు కూడా చూడలే, మొహం ఛిద్రం అయిపోయింది, ఆత్మహత్య చేసుకున్నారు. కారణాలు ఏంటి అన్నది అయితే తెలియదు. బట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్ ఒక ట్వీట్ చేశారు. పరకామణి కేసులో కీలక వ్యక్తి సిఐ సతీష్ కుమార్ ఆత్మహత్య అని, కక్ష రాజకీయాలకు బలైపోయిన సిఐ సతీష్ కుమార్ అంటున్న సన్నిహితులు అంటూ ప్రస్తుతం గుంతకల్లు ఆర్ఐగా పనిచేస్తున్న సతీష్ తాడిపత్రి రైల్వే ట్రాక్పై సతీష్ మృతదేహం, పరకామణి చోరీలో రవికుమార్ను పట్టుకున్న సతీష్, ఆ రోజు కేసు నమోదు చేసిన సిఐ సతీష్, తర్వాత లోక్ అదాలత్ ద్వారా కేసు పరిష్కారం. గడిచిన 4 రోజులకు పైగా సిఐ సతీష్కు విచారణ పేరిట హింసలని వీళ్ళు వేసుకుంటూ వచ్చారు. టీటీడీ మాజీ బోర్డు మాజీ చైర్మన్ కరుణాకర్ రెడ్డి పేరు చెప్పాలంటూ వేధింపులు, ఒత్తిళ్లు అని వైసీపీ అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్లో ట్వీట్ వేశారు. సో మొత్తం మీద అయితే ఆ సతీష్ని సిట్టు విచారిస్తూ ఉన్నారట. ఏం జరిగిందో ఏమైందో తెలియదు. పాపం రైల్వే పట్టాల మీద చిత్రం అయిపోయి సిఐ కనిపించారు. అసలు చాలా చాలా బాధాకరం, చాలా దారుణంగా అనిపించాయి విజువల్స్ చూడగానే. ఎందుకు ఇంత తీవ్రమైన నిర్ణయం తీసుకున్నారు?